వెళ్తారు? నెంబర్ వన్ ప్రశ్న. నెంబర్ టూ ఏంది అంటే, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏదైతే ఉందో, పరిపాలన విషయంలో తనకు అడ్మినిస్ట్రేషన్ రాకపోవచ్చు, లేదా పరిపాలన విషయంలో తన మంత్రులు మాట వినకపోవచ్చు, పరిపాలన విషయంలో తన యొక్క ఎమ్మెల్యేలు సహకరించలేకపోవచ్చు, లేదా పరిపాలన విషయంలో అధికారులు తనకు సపోర్ట్ చేయకపోవచ్చు. ఇది చాలా క్లారిటీగా కూడా మనం చర్చించాల్సిన అంశం. సో ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పగ్గాల మీద, అంటే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నారు అంటే నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఓటు బ్యాంకుతోనే కదా. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతనే రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఇది క్లియర్ కట్గా. సరే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కామెంటరీ బాక్స్ ఒకలా ఉంటే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కామెంటరీ బాక్స్ మరోలా ఉంటే, అధికార పార్టీ నుంచి ఈ కామెంటరీ బాక్స్కు పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా విమర్శలు ఇవ్వలేకపోతుంది అనేది వాస్తవమైన విషయం. సరే, ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఒక తీరు ఉంటుంది, మంత్రులు మాట్లాడే భాష ఇంకోలా ఉంటుంది, ఇక ఎమ్మెల్యేలు మాట్లాడే మాట మరో రకంగా ఉంటుంది. ఇక్కడ అధికారానికి సంబంధించిన మాటలు, విపక్షానికి సంబంధించిన మాటలు చాలా డిఫరెన్స్గా కూడా కనబడతాయి. సో ఇక్కడ ఏంది అంటే, ఆ రాష్ట్రం మొత్తం పిచ్చోడి చేతిలో రాయిలా మారిపోయింది అంటే పూర్తి స్థాయిలో పిచ్చోని చేతికి రాయితేంది, ఎక్కడ పడితే ఎప్పుడు ఎట్లా ఏ విధంగా ఇసిరెత్తడో తెలియదు. సో ఇక్కడ కూడా అలాంటి నిర్ణయాలే జరుగుతున్నాయి, అలాంటి అసంబద్ధమైన నిర్ణయాలే జరుగుతున్నాయి. నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేయలేని నిర్ణయాలు ఇక్కడ జరుగుతున్నాయని పూర్తి స్థాయిలో ఏది వివేకానంద గౌడ్ గారు చెప్తున్నారు. సరే సారీ వివేకానంద గారు చెప్తున్న పరిస్థితి. సో ఇక్కడ ఏంది అంటే ఒకసారి చూద్దాం. అందాల పోటీలకు బీఆర్ఎస్ వ్యతిరేకం కాదు, క్లియర్ కట్గా స్టేట్మెంట్ వచ్చేసింది ఇక్కడ. ఇంకా దీని గురించి చర్చ అవసరం లేదు. విపక్షానికి సంబంధించిన క్లియర్ కట్గా చర్చ అయిపోయింది. అందాల పోటీలకు బీఆర్ఎస్ వ్యతిరేకం కాదు, అందాల పోటీలకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు. ఏమైంది? ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగాలి. సీఎం రేవంత్ ఆ పరువును దిగజారుస్తున్నారు. పాలన అంటే చిన్నపిల్లల ఆటన? సీఎం ఆలోచన విధానం మారాలి. అందాల పోటీలను తక్షణమే ఆపాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆ కేపీ వివేకానంద అంటూ కూడా ఇక్కడ అంశాన్ని మనం చూస్తున్నాం. ఏంది ఇక్కడ వీరు నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చిల్లండి. ఆహ్లాదకరమైన జరగాలి అంటే ప్రశాంతకరమైన వాతావరణంలో జరగాలనేది వారి వాదన. ఆ సీఎం తెలంగాణ పరువును దిగజారుస్తున్నారు. పాలన అంటే చిన్నపిల్లల ఆటన? సీఎం ఆలోచన విధానం మారాలి. అందాల పోటీలను తక్షణమే ఆపాలి అంటూ కూడా చెప్పిండు. సో ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వివేకానంద గారు స్టేట్మెంట్ ఏంటంటే, రాష్ట్రం పిచ్చోడి చేతిలో ఉంది, దాంతోపాటు మేము అందాల పోటీలకు వ్యతిరేకం కాదు, కానీ ఇక్కడ ఏదైతే అందాల పోటీలు జరుగుతున్నాయో అవి ఆహ్లాదకరంలో జరగాలి, ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగాలంటూ వీరిచ్చిన స్టేట్మెంట్. సో నిజానికి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తున్నారు ఒకసారి ఇక్కడ మనం చూద్దాం.
ఏది ఇగో ఇక్కడ కొన్ని స్టేట్మెంట్లు ఉన్నాయి. అందాల పోటీలు ఆపం అంటూ కూడా ఇక్కడ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైట్, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ అనుకోండి. అట్టహాసంగా ప్రారంభమైన డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు అంటూ కూడా చూడొచ్చు. పోటీలో నూట పదికి పైగా కూడా దేశాల అందాల భామలు ముప్పై ఒకటవ తేదీ వరకు కొనసాగనున్న పోటీలు. రైట్, అయితే చాలా మంది చాలా రకాల స్టేట్మెంట్లు ఇస్తారు దీన్ని. నూట పది దేశాలండి. ఒక్కసారి ఈ స్టేట్మెంట్ను మనందరం కూడా దీన్ని లోతుగా ఒకసారి చర్చించాలి. ఎందుకంటే ఎవరికి ఇచ్చ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడతారు కదా, అది కాదు ఇక్కడ ముచ్చట. ఇక్కడ మీకు కనబడుతున్న ఈ అందాల పోటీలు ఉన్నాయి కదా. అట్టహాసంగా ప్రారంభమైన డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన ప్రారంభానికి ముందు అందెశ్రీ రచించిన రాష్ట్రగీతం జయ జయ హే తెలంగాణ ఆలపించారు. రెండు వందల యాభై మంది కళాకారులతో కన్నుల పండగ పేరని నృత్యం ప్రదర్శించారు. నూట పదికి పైగా దేశాలకు చెందిన సుందరీమణులు ఈ కిరీటం కోసం పోటీ పడుతున్నారు. భారత్ తరపున మిస్ ఇండియా నందిని గుప్తా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నందిని గుప్తా ర్యాంపు పైకి రాగానే స్టేడియం మారుమోగింది. ఇక పూర్తి స్థాయిలో కూడా గుస్సాడి కుమ్మకొయ్య కళాకారుల ప్రదర్శన విదేశీ అతిథులను ఆకట్టుకుంది. కరేబియన్, లాటిన్ అమెరికా అలతో పోటీదారులతో పోటీదారుల రాక స్టార్ట్ అయింది. ముందుగా అర్జెంటీనా కష్ట ఏది కంటెస్టెంట్ ర్యాంప్ వాక్ చేశారు. రెండో రౌండ్లో ఆఫ్రికా ఖండం, మూడో రౌండ్లో యూరోప్ ఖండం ప్రతినిధులు వారి సంస్కృతి సాంప్రదాయాలను ప్రదర్శించారు. చివరి రౌండ్లో ఆసియా ప్రతినిధులు ర్యాంప్ పైకి వచ్చారు. మొత్తం ఇరవై రెండు దేశాల నుంచి ప్రాతినిధ్యం వహించారు. వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలను తమదైన శైలిలో ప్రదర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావు, డీజీపీ జితేందర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, నగర మేయర్ విజయలక్ష్మి, దాంతోపాటు మిస్ వరల్డ్ సీఈఓ ఎవరు సీఈఓకు సంబంధించి జూలియా మర్లేకు సంబంధించి, ఇక Miss World two thousand twenty four విజేత క్రిస్టీనా సంబంధించి తదితరులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రైట్, ఇక్కడ విషయం ఏంది అనేది కూడా చూద్దాం. ఇక్కడ ప్రభుత్వం చెప్పిన లెక్కలు కాదు, ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం పూర్తి స్థాయిలో కూడా నూట పదికి పైగా దేశాలకు సంబంధించిన ప్రతినిధులకు సంబంధించి అంటే అందాల భామలు వచ్చారు అనేది మొదటి అంశం. సరే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాదన ఎట్లున్నది అనేది క్లారిటీ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ వాదన ఎట్లున్నది అనేది క్లారిటీ అయిపోయింది. బీజేపీ ఈ విషయంలో సైలెంట్గా ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. బీజేపీ సైలెన్స్గా ఉన్నది అందాల పోటీల మీద, ఎక్కడ కూడా స్టేట్మెంట్ కానీ ఇతరత్ర ఇవ్వకుండా చాలా క్లారిటీగా ఉన్న విషయం మీ అందరూ తెలిసిన విషయమే. సో ఇక్కడ పంచాయతీ ఎవరెవరి మధ్య నడుస్తున్నది? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా.
ఇక ఇక్కడ మిస్ అయితే ఏమవుతున్నది అంటే ఈ పార్టీకి సంబంధించి ఈ పార్టీకి సంబంధించి ఐదరారు ఈ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే స్థాయి, ఐదరారు ఈ పార్టీకి సంబంధించిన ఎంపీ స్థాయి నుండి పంచాయతీ మొదలవుతుంది. అయితే అందాల పోటీల విషయంలో నేను చాలా క్లారిటీగా కూడా లోతుగా దీన్ని చర్చించుతున్నా. ఎందుకంటే అందాల పోటీల విషయంలో ఇక్కడ నూట పది దేశాలకు సంబంధించిన అందాల భామలు వచ్చారు. వీళ్ళు ఏం చేస్తారు, మిస్ వరల్డ్కి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఇయర్ ఇది two thousand twenty five Miss వరల్డ్కి సంబంధించి ప్రకటించడానికి ఉండే ఆస్కారం ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఏదైతే పాక్ భారత్కు సంబంధించిన యుద్ధం, మీరందరూ పాక్ భారత్ భారత్కు సంబంధించిన యుద్ధానికి సంబంధించి మాత్రమే మీరు ఇక్కడ చూస్తున్నారు. పాక్ భారత్కు సంబంధించిన యుద్ధం ఏదైతే ఉందో ఈ యుద్ధంలో పూర్తి స్థాయిలో కూడా మొదలి కానప్ప నుండి అందాల పోటీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడితోనే రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడితోనే పూర్తి స్థాయిలో కూడా ఈ అందాల పోటీల నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏర్పాటు అనేది భారత్ భారత్ పాక్ మధ్య యుద్ధం కొనసాగక ముందు నుంచే ఈ ఏర్పాట్లన్నీ కొనసాగుతూ వస్తున్న తరుణం కనబడుతుంది. ఈ రెండు వందల కోట్లతోని పూర్తి స్థాయిలో కూడా నూట పది దేశాలకు సంబంధించిన ఏదైతే అక్కడ ఉండే మీడియా కానీ ప్ర పూర్తి స్థాయిలో కూడా అంటే ప్రచారం ప్రసార మాధ్యమాల ద్వారా అన్ని దేశాలలో ఇప్పుడు నూట పది దేశాలకు సంబంధించి ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ఆయా దేశాలకు సంబంధించిన అందాల పోటీలకు సంబంధించిన వారు ఎవరైతే ఉంటారో ర్యాంప్ వాకో క్యాట్ వాకో ఏదైతే ఒకటి చేస్తారు కదా, ఆ చేసే ప్రయత్నంలో భాగంగా అన్ని దేశాలకు సంబంధించి ఈ నూట పది దేశాలలో ప్రసార మాధ్యమాలలో భారత్లో అందాల పోటీలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైదరాబాద్కు సంబంధించి గచ్చిబౌలి ప్రాంతంలో సో అండ్ సో ప్రాంతంలో జరుగుతున్నాయంటూ కూడా అక్కడ ప్రసార మాధ్యమాలలో ప్రచారం అనేది జరుగుతుంది. ఒకటి ఏంది అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది ప్రసారం చేయడం, అంటే ప్రసార మాధ్యమాలలో ప్రసారం చేయడం. రెండవది రెండు వందల కోట్ల పెట్టుబడి దీనికోసం. మూడోది దీని నిర్వహణకు దాదాపుగా ఐదు వేల మంది పోలీసుల సెక్యూరిటీ. నాలుగోది వచ్చేసి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ అందాల పోటీల విషయంలో ఏదైతే పెట్టుబడుల ఆహ్వానం కోసం, ఈ పెట్టుబడుల ఆహ్వానం కోసం అంటే తెలంగాణ రాష్ట్రం, భారత్లోనే తెలంగాణ రాష్ట్రం అనేది చాలా స్పష్టంగా కూడా ఒక కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య అందాల పోటీలు అనేది కొనసాగుతుంది. ఈ అందాల పోటీల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేందుకు ఇది మేము నిర్వహిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వివరించే ప్రయత్నం చెప్తున్నది. ప్రధానంగా వారు చెప్పే అంశం ఒకటే, ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా మేము రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతున్నాం. పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మిస్ వరల్డ్కు సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పోటీలు ఏవైతే ఉన్నాయో ఆ పోటీల ద్వారా భారతదేశంలోని మన తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్కు పెట్టుబడులు తీసుకురావడం కోసమే మేము ఇలాంటి ప్రయత్నం చేస్తున్నామంటూ వాళ్ళు ఏది ప్రభుత్వానికి సంబంధించిన వాదన కొనసాగుతుంది. అయితే ఇందులో దీంట్లో విషయం ఏంటంటే Miss World two thousand twenty five పోటీలు కానీ Miss World two thousand twenty four, twenty three, twenty one ఇట్లా ఇయర్లీ మనం తీసుకుంటూ వెళ్తుంటే ప్రతి ఈసారి కూడా మిస్ వరల్డ్ ఏదో ఒక దేశంలో జరగాల్సిందే, అక్కడ పోటీలు జరుగుతూనే ఉంటాయి. ఎవరికి ఒకరికి మిస్ వరల్డ్గా ప్రకటించే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా ఎవరినో ఒకరిని ప్రకటిస్తారు. ఇది ఏంది అంటే ఎప్పుడు జరుగుతున్న అంశంగా మనం పరిపాటిగా చూస్తున్న అంశం, అంటే ఎప్పటికీ జరిగేదే. ఈ కార్యక్రమం అనేది తెలంగాణలో జరగడం ఒక రకంగా మంచిదే, ఒక రకంగా మంచిదే. ఎందుకు అంటే ఇక్కడ నూట పది దేశాలకు సంబంధించిన అందాల భామలు వచ్చినప్పుడు ఈ నూట పది దేశాలకు కూడా హైదరాబాద్ అనేది పరిచయం అయిపోతుంది. తద్వారా హైదరాబాద్కు సంబంధించి భద్రత విషయంలో పాక్ భారత్ మధ్య యుద్ధం కొనసాగుతూ ఉంటే కూడా మనం చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో పూర్తి స్థాయిలో అందాల పోటీలు అనేది దిగ్విజయంగా కొనసాగుతున్నాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. దాంట్లో ప్రభుత్వానికి కితాబు ఇవ్వాల్సిందే. ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ దీంట్లో కూడా ఈ నిర్వహణలో పూర్తి స్థాయిలో కూడా సక్సెస్ అయింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఆలోచన నూట పది దేశాల్లో ప్రసార మాధ్యమాలు కానీ ఇక్కడ పెట్టిన ఈ రెండు వందల కోట్లకు దాదాపుగా ఒక రెండు వేల కోట్లైనా పెట్టుబడులు తీసుకురావాలని కానీ ఐదు వేల మంది పోలీస్ బందోబస్తు మధ్య పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం పకడ్బందీ ఏర్పాట్లు చేయడం కానీ పెట్టుబడుల ఆహ్వానం కోసం జరుగుతున్న కార్యక్రమంగా ప్రభుత్వం ప్రధానంగా కూడా చెప్తున్న వస్తున్న అంశం. అయితే ఇక్కడ మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ అందాల పోటీలకు సంబంధించి పూర్తి స్థాయిలో విమర్శించే వాళ్ళు అందరూ ఉంటారండి. కానీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంత ఎంత కత్తి మీద సామనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. గత ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు అందాల పోటీలు Miss World two thousand twenty five నిర్వహించవచ్చు కాక ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి వారికి అవకాశం ఉన్నది కాబట్టి వాళ్ళు నిర్వహిస్తున్నారు. గత ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో అనేక కార్యక్రమాలు నిర్వహించారు, వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయి వాళ్ళు నిర్వహించిన పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్రం యొక్క పేరు దేశాలు ఖండాలు దాటిపోయే విధంగా కూడా ప్రసార మాధ్యమాలు చేసే అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రానికి సంబంధించి ఒక మక్కన పాక్ భారత్కు సంబంధించిన యుద్ధం కొనసాగినప్పటికీ ఇక్కడ బందోబస్తులో భారీగా ఉన్నది అనే ఒక పాజిటివ్నెస్ వస్తుంది. దానివల్ల పెట్టుబడులు ఆకర్షణీయంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి అనేది ప్రధానంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్. అయితే దీన్ని ఏంటంటే రకరకాల మందిగా రకరకాలుగా జరుగుతుంది, మీ తెలియని విషయం కాదు. దాంట్లో కొంతమంది విమర్శించొచ్చు గాక, కొంతమంది పూర్తి స్థాయిలో దీన్ని ఎటు పడితే అటు చెప్పొచ్చు గాక. కానీ ఇక్కడ అందాల పోటీలు అనేది దేనికి అనేది సాధారణంగా కూడా మనం చూసుకుంటే ఈ అందాల పోటీలు అనేది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఖచ్చితంగా కూడా చాలా అవసరమే అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫార్ములా ఈ రేస్ కేసు ఏ విధంగా ఆ పోటీలకు సంబంధించి పర్యావరణ విషయంలో ఎలక్ట్రిక్ వే వెహికల్ని ఏ విధంగా ప్రోత్సహించిందో ఆ విధంగా పూర్తి స్థాయిలో ఇక్కడికి పెట్టుబడులు రావచ్చు అనే కోణంలో గత ప్రభుత్వం చేసింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి వీరు చెప్పే వాదన ఏంటంటే ఇందులో చాలా స్పష్టంగా కూడా ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నిర్వహించడం ద్వారా ఫ్యాషన్ డిజైనర్కు సంబంధించి ఫ్యాషన్ డిజైనర్ వ్యవస్థకు సంబంధించి అనేక రకాలుగా దానికి డిపెండ్ అయిన చాలా వరకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో వస్తాయి, దానివల్ల మనకు పూర్తి స్థాయిలో లాభం చేకూరుతుంది అంటూ కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం జరుగుతున్నది. అంటే మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి మంచి చేసే ఆలో అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే ఇది జరుగుతుంది అనేది వీరు చెప్తున్నారు. అయితే దీంట్లో ఇక్కడ వివేకానంద గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంది రాష్ట్రం పిచ్చోడి చేతిలా మారింది అంటే సరే, మొత్తానికి ప్రభుత్వం ఎట్లున్నదా అనే విషయాన్ని నేను పక్కన పెడితే దాని గురించి కూడా చర్చిద్దాం. బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పదిహేడు నెలల కాలంలో వారి యొక్క తప్పిదాలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క తప్పిదం చేస్తూ విపక్షానికి ఆయుధాలను ఇచ్చే పరిస్థితి ఆ స్వయాన అధికార పార్టీ చేస్తున్న తరుణం అయితే మనకు కనబడుతున్న విషయం మనం చాలా స్పష్టంగా చూసాం. దాంట్లో ప్రధానంగా కూడా మేము వంద రోజులలో ఆరు గ్యారెంటీలు నెరవేరుస్తాం. అవి ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలలో పదమూడు అంశాలు ఉంటాయి. ఈ పదమూడు అంశాలు మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఉంటాయి. ఇవి కేవలం మేము వంద రోజులలోనే నిర్వహిస్తామనేది ఘోరమైన తప్పిదం జరిగింది. ఇది విపక్షానికి ఆయుధంగా మారిపోయింది. దాని తర్వాత పూర్తి స్థాయిలో కూడా డిసెంబర్ తొమ్మిదో తారీఖున గిట్ల పోయి గట్ల తెచ్చుకోమనే రుణమాఫీ జరిగింది. ఆ రుణమాఫీ విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. వైఫల్యం చెందడంతో అది విపక్ష పార్టీకి ఆయుధంగా మారిపోయింది. దాని తర్వాత రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయాన్ని మేము మంచిగా చేస్తాం, ఏడు వేల ఐదు వందల నుంచి దాన్ని పదిహేను వేలు ఇస్తామంటూ కూడా అక్కడ ఆయుధాన్ని విపక్షానికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గురుకులాలలో సరైన ఫుడ్ పెట్టకపోవడం వల్ల విపక్ష పార్టీకి పూర్తి స్థాయిలో ఆయుధంగా మారిపోయింది. దాంతో తర్వాత ఆటో డ్రైవర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటే ఫ్రీ బస్ వల్ల నష్టపోతున్నామని చెప్పడం వల్ల అది కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి ఏంది ఏంది విపక్ష పార్టీకి ఆయుధంగా మారిపోయింది. అది కాంగ్రెస్ పార్టీ వైఫల్యంగా మారిపోయింది. ఆ తర్వాత జర్నలిస్టుల మీద రకరకాలుగా కేసులు పెట్టడం అది కూడా కాంగ్రెస్ పార్టీకి మైనస్గా మారిపోయి విపక్షానికి ఆయుధంగా మారిపోయింది. దాని తర్వాత మరొక అడిగేస్తే కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి ఫా ఏది ఈ పారిశ్రామిక వాడర్ కారిడార్కు లేకపోతే పరిశ్రమలకు సంబంధించి భూములను లాక్కోవడం విషయంలో ఆ సున్నితమైన విషయాన్ని సున్నితంగా పరిష్కరించకపోవడం వల్ల అది తారాస్థాయికి చేరడం వల్ల అది జాతీయ స్థాయిలో పంచాయతీగా మారిపోయింది. తర్వాత నల్గొండ జిల్లాకు సంబంధించిన రామన్నపేటకు సంబంధించి కూడా ఆదానికి సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ విషయంలో కూడా భూములకు సంబంధించి అక్కడ వాతావరణం కలుషితం అయిపోతుంది, దాన్ని సున్నితమైన విషయాన్ని మనం పరిష్కరించకపోవడం వల్ల అది కూడా విపక్షానికి ఆయుధంగా మారిపోయింది. ఆ తర్వాత హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో సున్నితమైన అంశాలు అవి, అది సెన్సిటివ్ విషయాలు, ఎందుకంటే మనిషి యొక్క జీవితం మీద ఆధారపడి ఉంటాయి. దాన్ని కూడా స్వయంగా పర్యవేక్షించలేకపోవడం, వాళ్ళకి ఎంతో కొంత ఫైన్లు వేసి వాడిని తీయకపోవడం అక్కడ మైనస్గా మారిపోయింది, అది విపక్షానికి ఆయుధంగా మారిపోయింది. దాని తర్వాత మూసి విషయంలో కూడా అదే జరిగిపోయింది. దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టులు ఉండి కూడా ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నీళ్లు ఉన్నప్పటికీ కూడా దాన్ని సద్వినియోగం అందించకపోవడం వల్ల వైఫల్యం చెందడం వల్ల అది కూడా విపక్ష పార్టీకి ఆయుధంగా మారిపోయింది. సో మొత్తానికి ఇవన్నీ కూడా విపక్ష పార్టీకి ఆయుధంగా మారిపోయింది. మరి ఈ రోజు అందాల పోటీ కూడా ఆయుధంగా మారిందా, లేకపోతే అందాల పోటీ అనేది ఎలా మారిపోయింది అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ అందాల పోటీలు ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగాలని, యుద్ధ వాతావరణంలో కాదని తెలిపారు. అందాల పోటీలకు మూడంచెల భద్రత కల్పిస్తామని ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించిందని తెలిపారు. అత్యవసర సేవలు యుద్ధ వాతావరణంలో కొనసాగాలని, అందాల పోటీలు కాదని స్పష్టం చేసింది. సలహాదారులు సీఎంకు ఏం సలహాలు ఇస్తున్నారో అర్థం కావడం లేదని వ్యాఖ్యానించారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఖాఘార్కు సంబంధించి నిలిపివేయాలన్నారు. ఇక ఖగార్కు సంబంధించి ఈ కగార్ ఏదైతే ఉన్నో పాల్గొంటున్న బలగాలను కేంద్రం అత్యవసరంగా వెనక్కి పిలిపించిందని పేర్కొన్నారు. సైన్యానికి సంఘీభావంగా దేశమంతా ర్యాలీలు జరుగుతుంటే సీఎం అందాల పోటీలకు క్యాట్ వాక్ పోటీలలో బిజీగా ఉన్నారని విమర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ సైన్యానికి ఆల్రెడీ ఈ తెలంగాణలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోనే సంఘీభావం జరిగింది. ఆ తర్వాత జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో జరిగింది. ఆ తర్వాత మల్లారెడ్డి కాలేజీలో మల్లారెడ్డి, దాంతోపాటు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీర్ హరీష్ రావు గారి సారథ్యంలో జరిగింది. అంటే ఇక్కడ మూడు పర్యాయాలు సంఘీభావాన్ని జరిగిన పరిణామాన్ని నేను వివరిస్తున్నా. దాంతోపాటు సీఎం అందాల పోటీలు, క్యాట్ వాక్ పోటీలలో బిజీగా ఉన్నారని విమర్శించారు. అనేక విమానాశ్రయాలు, పోర్టులను కూడా మూసివేశారని, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయని ప్రజల ఆందోళనలో ఉన్నారని పేర్కొన్నారు. ప్రజల భయభ్రాంతులను పూర్తి స్థాయిలో నిర్వృత్తం చేయాల్సిన సీఎం రేవంత్ అందాల పోటీల బిజీలో ఉన్నారని మండిపడ్డారు. అందాల పోటీలు రాష్ట్ర భవిష్యత్తుకు కీలకమని ఓ చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారి మాట్లాడవచ్చా అని ప్రశ్నించారు. సీఎం తెలంగాణ పౌరును దిగ పరువును దిగజారుస్తున్నారని మండిపడ్డారు. పాలన అంటే చిన్నపిల్లల ఆటనా అని ప్రశ్నించారు. ఇక్కడ పంజాబ్ శ్రీనగర్ నుంచి సొంత స్థలాలకు రావాలనుకుంటున్నారని వారి గురించి సీఎం ఆలోచించారని నిలదీశారు. సీఎం ఆలోచన విధానం మారాలని, అందాల పోటీలను తక్షణమే ఆపివేయాలని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఈ అందాల పోటీలను గనక ఆపివేస్తే రెండు వందల కోట్ల రూపాయలు తీసుకుపోయి మురికి కుప్పలు పోసినట్టే. ఇప్పుడు ఈ రెండు వందల కోట్ల రూపాయలు ఏం వివేకానంద గారి ఇంట్లోకి వెళ్ళి ఇత్తలేరు, లేదా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళి వత్తలేవు. అది తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన పైసలు అవి. మన పైసలతోనే ఆల్రెడీ ఏర్పాట్లు, ఈవెంట్లు అన్నీ చేసేసేళ్ళు. పాక్ భారత్ యుద్ధం కొనసాగక ముందుకే దాదాపుగా డెబ్బై రెండు ఎనభై ఎనిమిది దేశాల నుంచి అందాల భామలు ఈ హైదరాబాద్ గడ్డ మీద అడుగుపెట్టిళ్ళు. ఆల్రెడీ మనం అన్ని రకాల ఏర్పాట్లు చేసేసినాం. ఒకవేళ ఈ ఏర్పాట్లను కనుక రద్దు చేయడం లేదా ఏర్పాట్లను కనుక ఆపివేస్తే రెండు వందల కోట్లను తీసుకుపోయి ఆనాడు రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నారు కదా, ఇవాళ మన సొమ్ము బూడిద పాలకు. దీన్ని నిర్వహిస్తున్నారు వాళ్ళు, కిందో మీదో పడి ప్రభుత్వం ఒక రకంగా నిర్వహిస్తున్నది. దీంట్లో కొంచెం మనం కిదాపు ఇవ్వాల్సిందే అండి. కాదంటే క్యాట్ వాక్ల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఏమొస్తుందని అంటున్నారు కదా చాలామంది. కానీ ఏంది అందాల పోటీలను ఇప్పుడు నిర్వహించద్దు, కాస్త సమయం తీసుకొని మాత్రమే నిర్వహించాలంటారు. కానీ అందాల పోటీలు అవసరం లేదు, అందాల పోటీలు ఎందుకు అని ఎవరు అనట్లే. ఎందుకంటే దాని ద్వారా కూడా బిజినెస్ జరుగుతుంది, దాని ద్వారా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాస్తో కూస్తో.